హలో ఫ్రెండ్స్, పన్నీర్ ఇడ్లీ అండి ఎలా చేస్తున్నానో చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు ఒక విషయం యథార్థం జరిగింది, రియల్ స్టోరీ చెప్తున్నాను. మా ఇంట్లో జరిగిన స్టోరీనే చెప్తున్నాను, ఎక్కడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఒక ఆడపిల్ల ఎంత బాధకి గురవుతుందో మీకు తెలుస్తుంది, సరేనా? మా మా ఇంట్లోనే జరిగిందండి, నా మేనకోడలికే జరిగింది. తను అందానికి అందంగా ఉంటుంది. ఎదురు కట్నం ఇచ్చి చేసుకున్నారండి నా కోడల్ని. తను అత్తింట్లో నరకమే అనుభవించిందండి. పేరుకి రిచ్ ఫ్యామిలీ, వాళ్ళకి పట్టు చీరల షాప్ ఉందండి, వాళ్ళది అనంతపురం. కానీ ఆ పాప మాకు లెటర్ రాసి ఇంట్లో జరిగేది చెప్పేదానికి లేదు, కనీసం అప్పుడు ఫోన్లు లేవండి. తర్వాత ఫోన్ వచ్చిన తర్వాత ఫోన్ చేసిందండి ఒకరోజు నాకు, అత్తమ్మ నన్ను పిలిచోబోత్తమ్మ, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను అత్తమ్మ, మా మామయ్య మానసికంగా వేధిస్తున్నాడు, లైంగిక దాడి చేస్తున్నాడు అత్తమ్మ, నన్ను పిలుచుబోత్తమ్మ అని ఏడ్చేసిందండి. మా హస్బెండ్కి చెప్తే తనేమో భార్యాభర్తల గొడవ, మనం మధ్యలో దూరకూడదు, వాళ్ళే సర్దుకుంటారు, వద్దులే అన్నారండి మా ఆయన. నాకు ఫోన్ చేసిన రెండు రోజులకే తను చనిపోయిందండి. ఫోన్ చేసి చెప్పిన తర్వాత మళ్ళా వాళ్ళు నా మీద నింద పెట్టారండి, మీరు నువ్వు ఫోన్ చేశాక చనిపోయింది కదా, నువ్వే ఏమన్నా అన్నావేమో అన్నారండి. పోయానండి అక్కడికి, చనిపోయినప్పుడు వెళ్ళాను. మా అత్త వాళ్ళకి మా ఆడబిడ్డ వాళ్ళకి చనిపోయినట్టు కూడా చెప్పలేదండి, వాళ్ళ ఇల్లు దగ్గరకు వచ్చేదాకా కూడా చెప్పలేదు. ఇంకొంచెం దూరంలో ఇల్లు ఇల్లు ఉందనగా అప్పుడు మీ అమ్మాయి చనిపోయిందని చెప్పారండి. మా వారు మా వారికి ఫోన్ చేస్తే మీ అబ్బాయి రానన్నాడు అని చెప్పారండి. ఎత్తుబడి చేసేసారు, వాళ్ళ పిన్ని వాళ్ళు ఎవరు రాకుండానే ఎత్తుబడి చేసేసారు. తర్వాత మా అత్త వాళ్ళు మా అబ్బాయి రావాలని అడిగితే వాళ్ళని కాళ్ళతో కొట్టుకుంటా మరి మా అమ్మాయిని తీసుకెళ్ళిపోయారటండి. ఇంకా నేనైతే వెళ్ళానండి వాళ్ళ ఇంటికి. మా మా చిన్న ఆడబిడ్డ వాళ్ళు వచ్చారు, వెళ్ళాను. వాళ్ళు చూడలేదండి, వాళ్ళు కరీంనగర్ కరీంనగర్ నుంచి వచ్చారు. మేము వెళ్ళామండి. వెళ్తే చూపెట్టలేదు, ఎత్తుబడి అయిపోయింది. ఇంకా నిద్రలేసి వెళ్ళానండి. వెళ్తే ఆయన ఏ పాపం ఎరకను అట్లా అని చెప్పాడు. నేనైతే కాలర్ పట్టుకొని గుంజి వేసి కొట్టి పడేసానండి ఆయన్ని, వాళ్ళ మామని. చూడ్డానికి పెద్ద ఇదిగా ఉంటాడండి, ఎంతో మంచోళ్ళలా కనపడతాడు, అంత ఎదవని తెలియదు మాకు. కొట్టేశాను. అక్కడికి పెద్దవాళ్ళని తీసుకొచ్చి పెట్టుకో ఉన్నాడండి, పెద్ద మనుషుల్ని. వాళ్ళు ఒకప్పుడు మా ఇంటికి విరాళాలకు వచ్చారండి, మా నాన్న ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు.
వాళ్ళు నన్ను చూసిందే, అమ్మా నువ్వు పడవల సుబ్రాయుడు కూతురు కదమ్మా, అమ్మా మీరు వచ్చారు అని అన్నారు. నేను పడవల సుబ్రాయుడు కూతురుని అయితే ఏమయ్యా, అన్యాయం జరుగుతుంటే ఈడ్చి నరి రోడ్డుకి ఈడ్చి కొట్టాలా అని చెప్పేసి పెట్టుకున్నానండి. వాళ్ళ మామని బాగా కొట్టేశానండి. తర్వాత మా అమ్మాయి భర్త వచ్చాడు. వచ్చి పిన్ని నాన్న అలాంటి వాడు కాదు పిన్ని అంట వచ్చాడు. ముయ్యరా నోరని చెప్పి వాడికి నాలుగు పెట్టాను. ఆ ఇంట్లో మళ్ళీ మా అత్తయ్య అన్న కొడుకు లాయరు. ఆ లాయర్కి తెలియదండి ఆడపిల్ల కాన్పుకి పుట్టింటికి రావాలి పంపించాలనేది జ్ఞానం ఉండదా కడుపుకి అన్నం తినేవాడికి. వాడు కూడా అస్సలు ఆ అమ్మాయిని అమ్మ ఇంటికి ప పుట్టింటికి పంపలేదండి. పెళ్ళి నాలుగు సంవత్సరాలు అయితే రెండు సార్లే పంపారండి. ఆ బిడ్డ ఎంత మానసికంగా నలిగిపోయి ఉంటుందండి. దయచేసి ఆడపిల్లని కన్నోళ్ళు మీరు ఒక కంట గమనించుకోండి, అక్కడ ఏం జరుగుతుందా అని చూసుకోండి. కనీసం నెల నెల పోలేకపోయినా అప్పుడప్పుడు పోయి చూసుకోండి. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం ఎందుకండి, ముందు నుంచే మనం కేర్ తీసుకొని జాగ్రత్తగా ఉంటే వాళ్ళు దూరం అయ్యే పరిస్థితి రాదు కదా. నాకు ఇప్పుడుండే ధైర్యం అప్పుడు ఉండుంటే అండి నిజంగా వాళ్ళకి ఏదో ఒకటి చేస్తుండేదాన్ని. తర్వాత అడిగానండి వాళ్ళని, మా పాపని ఇచ్చేటప్పుడు మీకు ఆస్తి ఎంత ఉంది అని అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నాను, నాకు తెలియాలి డీటెయిల్స్ అని చెప్పి అడిగి కూర్చున్నాను. అప్పుడు చెప్పారండి వాళ్ళు. చెప్పి ఆస్తి మీ పిల్లల పేరుతో రాయి చేస్తాము, మీరు సాక్కోండి అన్నారు. మా ఆయన ఒప్పుకోలేదండి. ఆ పెయిన్ అనేది వాళ్ళకి తెలియాలి, మనకొద్దు, వాళ్ళ బిడ్డలు వాళ్ళ దగ్గరనే పెరగని, మనకొద్దు అన్నారు మా వారు. మా వారు చెప్పింది ఆ విషయంలో మాత్రం చాలా కరెక్ట్ అండి. కేసు పెట్టే విషయంలో ఆయన వెనకడుగు వేశాడు, అదొక బాధ ఉంది నాకు. ఇలా
దయచేసి కోడల్ని కూతురుగా చూసుకోండి, ఇది నా రిక్వెస్టు. ఒక ఆడపిల్ల మానసికంగా ఎంత దిగ బాధపడుతుందో అర్థం చేసుకోండి, అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?